నగర ప్రజలకు అందుబాటు ధరలో నాణ్యమైన ఛాయ్ని అందించడమే కేఫ్ నిలోఫర్ లక్ష్యమని డిస్ట్రిబ్యూటర్లు అన్నారు. కాకినాడ బోట్ క్లబ్ వద్ద కేవలం ఛాయ్ కాదు చార్జర్ అనే నినాదంతో కేఫ్ నిలోఫర్ సంస్థ నగర ప్రజలకు ఉచితంగా ఛాయ్, బిస్కెట్స్ రుచిని పరిచయం చేశారు. ఎక్కడో హైదరాబాద్లో లభించే క్వాలిటీ టీని తామందరికీ అందుబాటు ధరలలో అందించడం పట్ల ఛాయ్ ప్రియులు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా డిస్ట్రిబ్యూటర్లు వాడకట్టు ఉదయ్, ఏఎస్సీ మదునూరి వెంకటకుమార్, రాజావర్మ, పి సతీష్లు మాట్లాడుతూ సుమారు 48 సంవత్సరాల నుండి హైదరాబాద్లో ఛాయ్ రుచికి ప్రజలలో ఆదరణ చూసి ఆంధ్రప్రదేశ్లో కూడా ఛాయ్ ప్రారంభించడం జరిగిందన్నారు. నగర ప్రజలకు ఛాయ్ రుచిని అందించేందుకు రెండు చోట్ల స్టాల్స్ పెట్టడం జరిగిందన్నారు. ప్రీమియం, ప్లాటినం అనే రెండు రకాల్లో టీ పొడి అందుబాటులో ఉంటుందని తెలియజేశారు. తామందించే రుచికరమైన ఛాయ్ టీ ప్రియులకు నచ్చుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. త్వరలో రాజమండ్రి, భీమవరం, అమలాపురం ప్రాంతాల్లో కూడా బ్రాంచులు ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలియజేశారు.
తీసుకొచ్చారు. ఈ రోజు ఆ కంపెనీ ఇక్కడ కాకినాడలో స్థాపించి మంచి పేరు తీసుకురావద్దాం అని చెప్పి ఈరోజు క్యాంపెయినింగ్ మొదలుపెట్టారు. 3 మంత్స్ నుంచి కాకినాడలో మొత్తం అన్ని షాపుల్లోని ఇది ప్లేస్మెంట్ చేసాం. ఇప్పుడు ప్లేస్మెంట్ అయ్యాక ఈ కాకినాడలో ఈ శాంపిలింగ్ అందరికీ ఇచ్చి వాళ్ళకి టేస్ట్ చూపించి ఈ నీలోఫర్ టీ అనేది అందరికీ ఇష్టపడి తాగేటట్టు ఉండాలని చెప్పి మనం ఈరోజు ఈ క్యాంపెయినింగ్ కండక్ట్ చేస్తున్నాం. అంతేకాకుండా ఈ క్యాంపెయినింగ్ ద్వారా మిగతా అందరికీ వెళ్ళాలని ఉద్దేశంతో స్టార్ట్ చేసాం.
హైదరాబాద్లో ఇంచుమించు 5-6 బ్రాంచెస్ ఉన్నాయండి మాకండి. సో ఏం 2020లో ఏం చేశారంటేనండి, సో ఇది మన నీలోఫర్ కేఫ్స్ బాగా ఫేమస్ కదా అని చెప్పి, సో మనం ఇదే టీ మనం ఓన్లీ అదే హైదరాబాద్ ట్విన్ సిటీస్లో వాళ్ళకి వెళ్తుంది, ఎవరికి రీచ్ అవ్వట్లేదు కాబట్టి మనం ప్రతి చోట ఇవ్వాలి అన్న ఉద్దేశంతో ఏం చేయండి సార్, మనం ఎలాగ టీలో మాస్టర్స్ కాబట్టి సో మనం టీ పొడి లాంచ్ చేద్దాము అన్న ఉద్దేశంతో ఏం చేశారంటే సార్, 2020లో ఫస్ట్ తెలంగాణ లాంచ్ చేశారు సార్ వాళ్ళు. సో తెలంగాణ లాంచ్ చేసిన తర్వాత అక్కడ రిప్యుటేషన్ బాగుంది సార్, సక్సెస్ కూడా బాగా వచ్చింది. అలాగే నీలోఫర్ బ్రాండింగ్ ఉంది కూడా సక్సెస్ అయింది సార్. ఓకే, ఇప్పుడు అంతా నెక్స్ట్ ఎస్టాబ్లిష్ చేద్దాము రెస్ట్ ఆఫ్ ఆంధ్ర ప్లస్ తెలంగాణ కూడా సో లాంచ్ చేద్దామన్న ఉద్దేశంతో సార్ ఒక 3-4 మంత్స్ అయింది సార్ లాంచ్ చేసి. సో మన దగ్గర 2 ప్రోడక్ట్స్ ఉన్నాయి సార్. ఒకటి సుప్రీము అంటే మనకు డస్ట్ ఉంటుంది సార్, అది డస్ట్. ఇంకొకటి లీఫ్, సో అది ఆకు సార్ అది. సో 2 ప్రొడక్ట్స్ లాంచ్ చేసాము. యాక్చువల్గా మనకి కోస్టల్ మన ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి అంతా డస్ట్ మార్కెట్ కాబట్టి అది సుప్రీం అనే బ్రాండ్తో వస్తుంది అనమాట అండి. మా క్యాప్షన్ వచ్చి చార్జ్ చూడండి, మనకి ఇప్పుడంటే మన ప్రతి మన ప్రజలు ఎలా తయారంటే టీకి ఎడిక్ట్ అయిపోయారు అనమాట అండి. సో మార్నింగ్ టీ తాగకపోతే మనం ఏం చేయలేం, సాయంత్రం మనం టీ తాగితే ఏం చేయలేం సార్. సో ఉద్దేశం ఏంటంటే మనకు కొంచెం ప్రియం, మా దగ్గర ఇంచుమించు 15-16 రకాల పొళ్ళు కలిపి బ్లెండ్ చేస్తారనమాట అండి. సో అది బ్లెండ్ చేయడంలో మా సార్ స్పెషలిస్ట్ అనమాట సార్. ఇది మనం అనుకుంటాం ఏదో లీఫ్ కదా డస్ట్ కదా, సో ఒక లీఫ్ నుంచే ఇది చేస్తున్నారు అనుకుంటారు, అలా కాదు, ఇంచుమించు మోర్ దాన్ 10-15 రకాలు కొని బ్లెండ్ చేస్తారన్నమాట సార్ అది. సో అందులో తయారైందే మనది లీఫ్ ఒకటి సార్, ప్లాటినం అని ఉంటుంది.